హాయ్ గాయ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. నేను మీ కీర్తి. సో మనం వచ్చేసి లాస్ట్ టైం ఒక ప్రో స్టాప్ డ్రైవ్ అనేది ఒక రెస్టారెంట్ వీడియో అయితే చేసినాము. అది కరీంనగర్లో one of the most famous restaurant అనమాట. ఆ రెస్టారెంట్ వీడియో కింద ఎవరైతే ఎక్కువ కామెంట్ చేస్తారో సో వాళ్ళకు 1000 రూపీస్ గివ్ అవే అని అయితే చెప్పినాము. సో అన్నట్టుగానే మనం లాస్ట్ సండే వీడియో చేస్తే ఈ రోజు సండే అంటే ఆ లాస్ట్ సండే వీడియో చేస్తే ఈ రోజు అంటే మళ్ళీ 1 వీక్ తర్వాత వీడియో చేస్తున్నాను, ఈ రోజు సండే కాబట్టి. సో ఎవరైతే ఎక్కువ కామెంట్ చేసారో వాళ్ళ కమెంట్స్ అని కౌంట్ చేసి సో విన్నర్ అయితే ఇప్పుడు చెప్పబోతున్నాను. దీనికంటే ముందు మనం మాట్లాడుకోవాల్సినవి చాలా ఉన్నాయి. చాలా మందికి చాలా డౌట్స్ అయితే ఉన్నాయి. ఇవి ఎట్లా విన్నర్ ఎట్లా అనౌన్స్మెంట్ చేస్తారు, మేము పెట్టిన కమెంట్స్ ఎట్లా కౌంట్ చేస్తారు, సో అవన్నీ కూడా మీకు ఈ రోజు క్లియర్ గా చూపించే ప్రయత్నం చేస్తాను. ఇందులో కొంత భాగంగా మన వీడియోస్లలో కొన్ని కమెంట్స్ అయితే మంచి మంచి పాజిటివ్ కమెంట్స్ అయితే వచ్చినాయి. ఒక చిన్న చిన్న అంటే ఎక్కడో ఒక్క దగ్గర ఒక్క డౌట్స్ ఉన్న కమెంట్స్ కూడా పడ్డాయి. సో వాటికి కూడా నేను క్లారిటీ ఇచ్చేస్తాను. ఇందులో ఫస్ట్ నేను యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పటి నుంచి నాకు ఎక్కువ కమెంట్స్ పెట్టింది అంటే ఈ వీడియో కాదు, నేను లాస్ట్ ఈ రెస్టారెంట్ వీడియో కంటే ముందు వీడియోస్ కి నిరంజన్ గారు అని ఉంటారు. సో ఆయన గురించి కూడా మాట్లాడుకోలే, మంచిగా పాజిటివ్ కమెంట్స్ ఎక్కువ చేస్తారు. సో ఈ వీడియో కింద ఆయన చేస్తాడని ఎక్స్పెక్ట్ చేసిన, బట్ ఆయన చేయలేదు. ఇంకా వేరే పర్సన్స్ అయితే చేసిర్రు. ఒక ఇద్దరు పర్సన్స్ అయితే హైలు ఉన్నారు, హైయెస్ట్ కమెంట్స్ అయితే పెట్టినారు. సో మనకి ప్రోస్టాప్ డ్రైవ్ రెస్టారెంట్ కింద ఒక బ్రదర్ అయితే కమెంట్ చేసినారు. నేను ఆ కమెంట్ కి ఆల్రెడీ రిప్లై ఇచ్చేసినాను, వాళ్ళ డౌట్ క్లియర్ చేసినాను. బట్ మనకు కూడా ఎవరికి ఇట్లాంటి డౌట్స్ రావద్దు, మనది ఏదన్నా క్లియర్ ఉండాలి, మనం జెన్యూన్ అని చెప్పడానికి ఒక చిన్న ఎగ్జాంపుల్ అయితే చెప్తాను. ఇక్కడ వీళ్ళు ఏం చేశారంటే, యాక్చువల్ గా నేను యూట్యూబ్ లో చెప్పాల్సింది సపరేట్ వీడియో చేద్దాం అనుకున్నా, బట్ ఇక మన వాళ్ళంతా అర్థం చేసుకుంటారని చేయలేదు. అంటే మిక్సీ గురించి అది ఇక్కడ ఆయన ఏం పెట్టిండంటే, అవునా అయితే నేను 1000 రూపీస్ గివ్ అవే ఇస్తా అని చెప్పిన తర్వాత ఆయన ఏమన్నాడంటే, అవునా అక్క మిక్సర్ ఎవరికి ఇచ్చారో చెప్పండి ముందు, 1000 రూపీస్ ఇస్తా అన్నారు కదా అది మోసం కాదా అక్క, మిక్సర్ ఎవరికి ఇచ్చారో చెప్పండి అని అన్నారు. సో దీనికైతే నేను కంపల్సరీ ఆన్సర్ అయితే ఇస్తాను బ్రదర్. సంపత్ ప్లంబి అని ఉంది 58 న్యూ. అయితే ఈయనకేంటంటే నేను ఇక్కడ క్లారిటీ చేయాల్సింది ఏంటంటే, మిక్సర్ ఇద్దామని మేము చాలా ఎక్సైట్ తోని ఆ వీడియో అప్పటికప్పుడు దాన్ని ఆర్డర్ చేసి 3000 చేంజ్ ఉంది మిక్సర్, కంపల్సరీ ఇద్దామని చెప్పేసి సో మస్తు ఆతృతగా వీడియో అయితే వేసి పెట్టినాము. అయితే ఏమైందంటే అక్కడ పెద్ద బిస్కెట్ ఏంటంటే నేను ఒక కోడ్ అయితే ఇచ్చిన, అంటే వీడియోలో ఒక కోడ్ అయితే ఇచ్చినాను. ఆ కోడ్ KK15 అనేది కమెంట్ చేయండి అని చెప్పి చెప్పినాను. చాలా మంది ఏం చేసారంటే వీడియో చూస్తూ కమెంట్ చేయాలి. మన వాళ్ళు ఏం చేసిర్రు, వీడియో చూడకుండానే ఎక్కువ కమెంట్ చేసుకుంటూ పోయారు. మనకు వీడియోకి వచ్చిన వ్యూవర్షిప్ తక్కువ ఉంది, కమెంట్స్ ఏమో డబల్ కంటే డబల్ కంటే ట్రిపుల్ అయిపోయినాయి. సో ఇక్కడ అంటే యూట్యూబ్ గైడ్ లైన్స్ కమ్యూనిటీ ప్రకారం మనకు వీడియో చూడకుండానే బాగా మంది కమెంట్ చేశారు కాబట్టి వీడియో అయితే ఆ రోజు పెట్టినాక ఒక 1 డే 2 డే ఉన్నా అనుకుంటా. నెక్స్ట్ టైం కదా డిలీట్ అయిపోయింది. సో నేను మళ్ళీ వాళ్ళకి రిక్వెస్ట్ పెట్టినాను, నా వీడియో నాకు రిటర్న్ కావాలని చెప్పేసి. బట్ కాకపోతే ఏంటంటే ఆ వీడియో వచ్చినా రాకపోయినా కూడా నేను మిక్సీ అనేది కంపల్సరీ ఇస్తాను. అది ఇంకా నా దగ్గరే ఉంది, జాగ్రత్తగా ఉంది. సో ఆ మిక్సీ కూడా మేము యూజ్ చేయలేదు. నేను కంపల్సరీ మన యూట్యూబ్ సబ్స్క్రైబర్ల కోసము ఏదో ఒక సందర్భంలో ఖచ్చితంగా మీకే చెందాలని చెప్పేసి దాన్ని పక్కకైతే పెట్టినాను. తప్పకుండా దసరా వరకు ఖచ్చితంగా దాన్ని రిలీజ్ చేసి ఎవరో ఒకరికి ఎక్కువ కమెంట్ చేసిన వాళ్ళకి మాత్రం పక్కా ఇస్తాను. ఇక్కడ ఇప్పుడు ఈ కామెంట్ కు క్లారిటీ వచ్చిందని అనుకుంటున్నా. సో మీ సంపత్ బ్రదర్ కి మీకు క్లారిటీ వచ్చిందని అనుకుంటున్నాను. 1000 రూపీస్ విషయానికి వస్తే మాత్రం పక్కా ఈ రోజు నుంచి కంపల్సరీ నేను ఇచ్చిన, బట్ అవి మీకు ఏంటంటే వీడియో చేసి పెట్టలేదు. బట్ ఇక్కడ నుండి మీకు కంప్లీట్ గా ఎవరికి ఇస్తున్నా అనేది వీడియో చేసి వాళ్ళకి కంపల్సరీ వాళ్ళ ఇన్స్టా ఐడి, వాళ్ళకు ఏ అభ్యంతరం లేకపోతే వాళ్ళ ఫోన్ నెంబర్ కూడా మీకు ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. అండ్ ఇప్పుడు ఇక్కడ కమెంట్స్ విషయానికి వస్తే మేము ఎట్లా కమెంట్ కౌంట్ చేస్తున్నాం అనేది మీకు క్లియర్ గా అయితే చూపిస్తాను. అంటే ఇప్పుడు ఇన్ని దగ్గర దగ్గర మనకు 101 కమెంట్స్ వచ్చినాయి. మీకు ఇక్కడ క్లియర్ గా చూసుకోవచ్చు, ఒకసారి జూమ్ చేసి ఉంచు. ఇక్కడ సో 500 చేంజ్ అట్లా వ్యూస్ అయితే వచ్చినాయి. నాకు ఈ కమెంట్స్ అనేది చాలా ఇంపార్టెంట్. సో ఇంతమంది నన్ను నమ్మి అంతమంది పాజిటివ్ కమెంట్స్ పెట్టినందుకు నేను మస్తు హ్యాపీ ఫీల్ అవుతున్నా. మీ ఎంకరేజ్మెంట్ నాకు అన్ని వీడియోస్ కి ఇట్లనే ఉండాలి. నేను ఇచ్చిన మాట అయితే తప్పకుండా నిలబెట్టుకుంటాను. అండ్ ఇక్కడ కొన్ని కమెంట్స్ నేను చదివి వినిపిస్తాను, నాకు నచ్చినాయి. చాలా కమెంట్స్ అయితే మంచిగా పాజిటివ్ వచ్చినాయి. అందులో ఫస్ట్ వన్ అంటే ఎవరంటే రాజు కింగ్ అని చెప్పేసారు, స్మైల్స్ అట్లా పెట్టిండ్రు. తర్వాత పులి సునీల్ కుమార్ 9966, సో ఈయన వచ్చేసి నైస్ వీడియో. అండ్ ఇక్కడ గడ్డం మహేష్ గారు, సో ఆయన కూడా 5 డేస్ కింద కమెంట్స్ ఆపేసినారు. 5 డేస్ దగ్గర మంచిగానే కమెంట్ చేసినారు, సూపర్ వీడియోస్ అని పెట్టిండు. And K Raj Kumar, K Raju 6290, ఈయన కూడా బాగానే కమెంట్స్ చేసిండు. Awesome video, nice video. Gaddam Mahesh గారు nice video. K Raju nice video, నీ వీడియోస్ క్లారిటీ బాగున్నాయి మేడం, మీ యాంకరింగ్ సూపర్, మీది రామోజీ ఫిలిం సిటీ వీడియో చాలా ఇష్టం నాకు, thanks అండి. నేను రామోజీ ఫిలిం సిటీ వీడియోకు చాలా కష్టపడ్డా, అసలు మార్నింగ్ వెళ్తే ఈవినింగ్ దాకా అసలు కూర్చోకుండా కష్టపడ్డా వీడియోకి. బట్ దానికి తగ్గట్టే నాకు మంచి వ్యూస్ వచ్చినాయి, మంచి ఎంకరేజ్మెంట్ వచ్చింది. అండ్ ఇక్కడ మీ ప్రతి ఒక్క వీడియో చాలా బాగుంటాయి కీర్తన గారు, thank you so much. Saddula Bathukamma పండుగ శుభాకాంక్షలు మీకు, మీ కుటుంబ సభ్యులకు అందరికి కూడా సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు. మీరు ప్రతి సంవత్సరం ఇట్లా మీ ఫ్యామిలీతో బాగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇంకొకటి వీడియో ఈ మధ్య ఎక్కువ రావట్లేదు మేడం, బిజీ అయ్యారా? అసలు బిజీ ఏం లేదు, చేద్దామని ఎంత ఆతృతున్నా కూడా మా హస్బెండ్ కొంచెం ఎంప్లాయీ కాబట్టి ఆయనకు టైం దొరకక నేను చేయలేకపోతున్నా. బట్ వీడియోస్ చేయాలని మస్తు ఆతృత ఉంటుంది నాకైతే.
నెక్స్ట్ ఇప్పుడు ఈ రోజు సండే కదా, రేపు మండే, రేపు వండర్ల వీడియో మళ్ళీ రీ వీడియో అయితే చేయబోతున్నాము. సో నెక్స్ట్ వచ్చేది వండర్ల వీడియోనే. వండర్ల వీడియో కూడా మనం అనౌన్స్మెంట్ చేద్దాము. ఇంకా ఇలాంటి వీడియోస్ చాలా తీస్తారని కోరుకుంటున్నాను తప్పకుండా సునీల్ గారు. Thank you so much your positive comments. And ఇక్కడ చూడండి, కరీంనగర్లో ప్రాకృతి రెస్టారెంట్ లో నల్లబొక్క బిర్యానీ కూడా తిన్నాం. కరీంనగర్, ఇక్కడ చూడండి ఒక మంచి ఫన్నీ కామెంట్ వచ్చింది. కరీంనగర్ లో ప్రాకృతి రెస్టారెంట్ లో నల్లిబొక్క బిర్యానీ మేము కూడా తిన్నాము, చాలా బాగుంది మేడం. నేను ఫస్ట్ ఐఫోన్ ఉన్నాక నా మొదటి వీడియో ప్రాకృతి రెస్టారెంట్ చాలా నైట్ లో వెళ్ళి తీసినాను. అక్కడ నల్లిబొక్క బిర్యానీ చాలా బాగుంటుంది. నెక్స్ట్ టైం ఎవరైనా వెళ్తే కంపల్సరీ ట్రై చేయండి. సో ఇవి ఈ మొత్తానికి మంచి మంచి కామెంట్స్ అయితే పడ్డాయి. సో ఇందులో ఎవరెవరైతే ఎక్కువ కామెంట్ చేసారో సో వాళ్ళని ఒకసారి కౌంట్ చేద్దాము, మనకు క్లియర్ గా తెలిసిపోతుంది. అయితే మనం ఇక్కడ కామెంట్స్ ఎక్కువ పెట్టడం పెద్ద ఇదేం కాదు, ఎందుకంటే మనకు వచ్చిన జస్ట్ 101 కామెంట్సే కాబట్టి, ఫస్ట్ వీడియో కాబట్టి ఎక్కువ మందికి రీచ్ లేదు. అంటే ఇట్లా మనం నార్మల్ మనం జెన్యున్ నుండి అమౌంట్ ఇచ్చుకుంటా పోతే కంపల్సరీ వీడియో షేర్ అవుతుంది, నా నమ్మకం. అండ్ ఇక్కడ చూడండి మనకి వచ్చిన 101 కమెంట్స్ కాబట్టి ఇలా ఈజీగా కౌంట్ చేసేయచ్చు. అండ్ ఇక్కడ చూడండి ఫస్ట్ వచ్చేసి పులి సునీల్ 9966 ఈ ఐడికి సంబంధించిన బ్రో అయితే మనకు దగ్గర దగ్గర 61 కమెంట్స్ అయితే పెట్టినారు. అండ్ ఇంకొకటి కె రాజు గారు 17 కమెంట్స్ పెట్టిరు. అండ్ ఇందులో హైయెస్ట్ వచ్చేసి పులి సునీల్ కుమార్ 9966, ఈయన అయితే ఎక్కువ కమెంట్స్ పెట్టిండు. అండ్ ఈయన మన ఇన్స్టాగ్రామ్ లో కూడా ఫాలో అయి ఉన్నాడు. నేను ఇంతకు ముందు చూసినాను, నేనైతే ఫాలో బ్యాక్ చేయలేదు కానీ ఆయన అయితే ఫాలో అవుతున్నారు. చూద్దాం, మనం ఫాలో బ్యాక్ కొట్టేసి ఒకసారి ఇన్స్టాగ్రామ్ నుంచి కాంటాక్ట్ అయ్యే ప్రయత్నం చేద్దాము. చూద్దాం ఆయన రియాక్ట్ అవుతారో ఎట్లా రియాక్ట్ అవుతారో చూద్దాము. అంటే కాల్ చేస్తే లిఫ్ట్ చేస్తారా కూడా తెలియదు, ఎందుకంటే మనం ఫస్ట్ టైం మనం కాల్ చేస్తున్నాం కాబట్టి ఎట్లా రెస్పాండ్ అవుతారో తెలియదు. బట్ ఈ ఐడికి అయితే మనం కంపల్సరీ చూద్దాము. పులి సునీల్ కుమార్ గారు మన ఇన్స్టాగ్రామ్ ఐడిలో కూడా ఫాలో అయి ఉన్నారు. అండ్ ఈయన లేరు, కేకే రాజు గారు అయితే లేరు ఇన్స్టాగ్రామ్ లో. ఈయన ఓన్లీ 17 కామెంట్స్ కే రాజు గారు పెడితే పులి సునీల్ కుమార్ అయితే, పులి సునీల్ అయితే మాత్రం దగ్గర దగ్గర 61 కామెంట్స్ అయితే పెట్టినారు. సో ఆయననే ఇప్పుడు హైయెస్ట్. సో మనకు 1000 రూపీస్ కి ఎలిజిబుల్ కూడా ఆయననే అయినారు. సో 1000 రూపీస్ అయితే ఆయనకు కొట్టేసాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఆయనకు 1000 రూపీస్ కొట్టాలంటే వాళ్ళ ఇన్స్టాగ్రామ్ లో మనకు కాంటాక్ట్ కావాలి. సో ట్రై చేద్దాము. నిజంగా అంటే ఎందుకంటే ముందు సునీల్ గారు మీకైతే అంటే బాగా బిగ్గెస్ట్ అమౌంట్ కాకపోవచ్చు, బట్ మన ఛానల్ తరఫు నుంచి ఫస్ట్ గిఫ్ట్ కాబట్టి సో కంగ్రాచులేషన్స్. అండ్ ఇప్పుడు మనం కాంటాక్ట్ అవుదాము. ఇక్కడ చూడండి, నాకు ఫాలోవర్స్ ఓన్లీ కరీంనగర్ కీర్తనకు మాత్రం కీర్తి చేయడానికి 5000 ఫాలోవర్స్ ఉన్నారు. ఇది ఒకటి కరీంనగర్ కీర్తన మొన్న మొన్న ఐడి ఓపెన్ చేసినాను, మనోళ్ళు కాంటాక్ట్ కావడానికి ఈజీ ఉంటుందని చెప్పేసి. సో అందరు కూడా ఈ ఐడిని ఫాలో కొట్టండి, కరీంనగర్ కీర్తన ఐడిని ఫాలో కొట్టండి, కంపల్సరీ అమౌంట్ అయితే కొడతాను. ఇక్కడ చూడండి 38 ఫాలోవర్సే ఉన్నారు. నేను ఓన్లీ 8 పీపుల్ ని ఫాలో అవుతున్నాను. నేను ఫాలో అయ్యే 8 పీపుల్ లా సునీల్ గారు అయితే లేరు. సో ఫాలోవర్స్ లో మాత్రం సునీల్ గారు అయితే ఉన్నారు. ఇక్కడ చూడండి, ఆయన పేరు ఏం పేరు? పులి సునీల్. ఇక్కడ చూడండి, ఈయన మళ్ళీ ఫాలో అవుతున్నాడు, జెన్యున్ ఉండదు. ఇక్కడ చూడండి ఈయననే. సో పులి సునీల్ కుమార్ ఇక్కడ ఉంది చూడండి ఐడి. సో ఈయనకైతే ఒకసారి కాల్ చేద్దాము. నేను ఎక్కువగా ఎవరితో నాకు మాట్లాడను, చేద్దాం, కాల్ చేద్దాం, ఎట్లుంటుందో. ఇక్కడ చూడండి ఎట్లా రియాక్ట్ అవుతారో తెలియదు మనకు. అయ్యో నేను జాయిన్ అని పడ్డది. సో మళ్ళీ ఒకసారి ట్రై చేద్దాం, కట్ అయిపోతుంది. సో మనం ఆల్మోస్ట్ కాల్ ట్రై చేయబట్టి దగ్గర దగ్గర 20-30 మినిట్స్ అవుతుంది, వాళ్ళు రెస్పాండ్ అయితే అవ్వట్లేదు. మళ్ళీ ఒకసారి అయితే ట్రై చేద్దాము. నేను వీడియోకి ఇప్పుడు చాలా గ్యాప్ ఇచ్చి అయితే కాల్ చేస్తున్నాను. చూడండి ఎన్నిసార్లు కాల్ చేసినాను నేనైతే, బట్ రెస్పాండ్ లేదు. మళ్ళీ ఒకసారి ట్రై చేద్దాం. ఇక్కడ ఆన్లైన్ అయితే యాక్టివ్ చూపిస్తుంది, చాలాసేపు నుంచి చూస్తున్నా ఆయన కోసం. హలో,
చెప్పండి కీర్తన గారు, బాగున్నారా?
బాగున్నా సునీల్ గారు, మీరు బాగున్నారా?
అవునండి, బాగున్నానండి.
పులి సునీల్ గారేనా మాట్లాడేది?
అవునండి, అవునండి.
ఈ అయితే మీరు మన యూట్యూబ్ ఛానల్ కిందట మన లాస్ట్ టైం రెస్టారెంట్ కింద చాలా కమెంట్స్ అయితే పెట్టినారు కదా.
అవునండి, అవునవును.
మనకు వచ్చిన చాలా కమెంట్స్లలో దగ్గర దగ్గర 61 కమెంట్స్ తో మీరు హై అవుతున్నారు,
అవునా?
హైయెస్ట్ అయితే ఉన్నారు.
అవునా మేడం?
సో ఇప్పుడు మన దాంట్లో ఈ గివ్ అవే అయితే మీకే వచ్చింది. సో దీనికి మీకు కంగ్రాచులేషన్స్. సో ఇది first
Oh, thank you, thank you madam, thank you madam. Me videos కూడా చాలా బాగుంటాయి మేడం, అందుకే నేను కామెంట్ చేస్తాను. చాలా చూసాను. మేబీ మేము కూడా రెస్టారెంట్ విజిట్ చేసాము అండి, చాలా బాగుంది దాంట్లో కూడా.
మీరు ఆల్రెడీ కమెంట్ పెట్టారు కదా, నార్మల్ గా ఇది రెస్టారెంట్ పేరు నల్లిబొక్క బిర్యానీ సంబంధించిన ఏం వీడియో, ఏం రెస్టారెంట్ అది? ప్రకృతి, నార్మల్ ప్రకృతి రెస్టారెంట్ వెళ్ళని చెప్పి కమెంట్ చేశారు కదా, నేను చూస్తే నా కమెంట్ రిప్లై కూడా ఇచ్చినాను.
ప్రకృతి, ప్రకృతి అండి, ప్రకృతి. Okay okay madam, thank you madam.
Thank you so much. మీరు మంచిగా కమెంట్ చేస్తున్నారు, వీడియోస్ అన్ని కూడా చూసినందుకు thank you so much. And once again
me anchoring కూడా చాలా బాగుంటది మేడం.
సో కంగ్రాచులేషన్స్. మీకైతే మన ఫస్ట్ గివ్ అవే ఇది. అంటే వీడియో ఇప్పుడు వీడియో అంటే వీడియో చేయకముందు చాలా మందికి అయితే సెండ్ చేసినాం కానీ వీడియో చేయలేదు. వీడియో పరంగా అయితే ఫస్ట్ గివ్ అవే మీకే ఇస్తున్నాము. సో మీ గూగుల్ పే నెంబర్ నాకు ఒకసారి ఇన్స్టాగ్రామ్ లో పింగ్ చేస్తే నేను దానికి అమౌంట్ అయితే కొట్టేస్తాను. మీకు అభ్యంతరం లేకపోతే మీ ఫోన్ నెంబర్ ఇవ్వమంటే ఫోన్ నెంబర్ ఇస్తాను, మీ ఐడి ఇవ్వమంటే ఐడి ఇస్తాను. మీ ఐడి ఇవ్వమంటారా ఇన్స్టాగ్రామ్ ఐడి?
హలో,
నాకు అర్థం కాలేండి, మళ్ళీ రిపీట్ చేయండి.
ఇప్పుడు చాలా మందికి డౌట్స్ ఉంటాయి కదా, అమౌంట్ కొట్టినామంటే కొంతమందికి డౌట్స్ వస్తాయి కదా, నిజంగానే కొట్టిరా లేదా అన్నట్టు ఉంటది కదా.
రిపీట్ చేయండి అండి మళ్ళీ. అవునవును మేడం.
మీ ఇన్స్టాగ్రామ్ ఐడి ఒకసారి అయితే నేను ఇక్కడ పెడతాను, ఎవరికైనా డౌట్స్ ఉంటే మీకు మెసేజ్ చేస్తారు. మీకు అభ్యంతరం లేకపోతే, మీకు అభ్యంతరం లేకపోతేనే.
ఓకే మేడం, ఓకే మేడం, పర్లేదు మేడం, పెట్టండి పెట్టండి. ఓకే మేడం, పెట్టండి.
ఎందుకంటే మీరు చెప్పొచ్చు మేము నిజంగానే కొట్టినామా లేదా లేకపోతే అని అట్లా.
Okay madam, okay madam, పెట్టండి, పర్లేదు పెట్టండి.
Thank you so much. మీకు ఎంతో అమూల్యమైన టైంని మా వీడియో కోసం కేటాయించి చాలా కమెంట్స్ అయితే పెట్టినారు. Thank you, thank you so much and once again congratulations. ఇట్లనే మా వీడియోస్ అన్ని చూస్తూ మంచిగా Comments చేయండి.
Thank you madam, thank.
ఇవే కాకుండా
ఇలాంటి వీడియోస్ చాలా చాలా పెట్టాలండి, చాలా అప్లోడ్ చేయాలి.
తప్పకుండా తప్పకుండా పెడతాము. హలో హలో,
చెప్పండి మేడం.
ఒకసారి మీకు మీ గూగుల్ పేకి సంబంధించిన నెంబర్ ఒకసారి వాట్సాప్ నాకు ఇందులో చేస్తారా? సారీ, ఇన్స్టాగ్రామ్ లో మెసేజ్ చేస్తారా?
చెప్పాలా లేకుంటే మెసేజ్ చేయాలా?
మెసేజ్ చేయండి. ఇప్పుడు చెప్పడం అంటే మీకు అభ్యంతరం లేకపోతే మీ ఫోన్ నెంబర్ పెట్టమంటే పెడతాము, బట్ మీకు కాల్స్ ఎక్కువ అయిపోతాయి కాబట్టి మీకు కొంచెం డిస్టర్బెన్స్ అయ్యే అవకాశం ఉంటుంది. మీ ఇన్స్టాగ్రామ్ ఐడి అయితే ఇస్తాను, నాకు మెసేజ్ అయితే మీ ఫోన్ నెంబర్ పెట్టండి.
అవును మేడం,
మీకు కొట్టిన స్క్రీన్ షాట్స్ కూడా నేను మన వ్యూవర్స్ అందరికి కూడా చూపిస్తా.
ఓకే మేడం, పంపిస్తాను.
పంపించండి. ఏమైనా చెప్తారా మా ఛానల్ గురించి ఒక వర్డ్ లో?
ఓకే మేడం. మీ ఛానల్ బాగుంటది, మీ యాంకరింగ్ చాలా సూపర్ గా ఉంటది. ఇంకా వీడియోస్ చాలా పెట్టండి, బాగున్నాయి.
ఏమైనా ఇంప్రూవ్ ఏమైనా సజెషన్స్ ఇస్తారా మా ఛానల్ కి? ఏమైనా ఇంకా ఇంప్రూవ్ చేసుకునేవి ఏమైనా ఉంటాయా, లేకపోతే ఏమన్నా ప్లేసెస్ ఏమైనా సజెస్ట్ చేస్తారా?
సజెషన్స్ అంటే ఏమంటారు, క్లైమేట్ అంటే బాగా ఇష్టం, న్యాచురల్ వెదర్ అన్ని బాగా ఇష్టం. అలాంటి లొకేషన్ ప్లేసెస్ ఉంటే పెట్టండి, అవి కూడా.
షూర్, తప్పకుండా తప్పకుండా. ఇప్పుడు నెక్స్ట్ టైం అరకు అని లేకపోతే బయట మున్నారు అని అనుకుంటున్నాము. ఒకవేళ కంపల్సరీ మీరు అడిగినట్టు వీలైతే కంపల్సరీ పోస్ట్ చేసే ప్రయత్నం చేస్తాను.
ఓకే,
నెక్స్ట్ వండర్లా వీడియో ఉంది, సో వండర్లా కూడా గివ్ అవే స్టార్ట్ చేస్తున్నాము. మీ ఫ్రెండ్ మీరే కాకుండా కొంచెం అంటే ఇప్పుడు ఇచ్చిన వాళ్ళకే కాకుండా కొంచెం మీ ఫ్రెండ్స్ కూడా సర్కిల్ కూడా షేర్ చేయండి వీడియోని. మన కొత్త కొత్త వాళ్ళు కూడా గెలుచుకునే అవకాశం ఉంటది, చాలా మందికి రీచ్ కూడా అవుతుంది.
చేస్తున్నా మేడం నేను చాలా మందికి.
ఓకే, thank you Sunil గారు, thank you. Right, మరి మీకు నాకు ఒకసారి నాకు ఇన్స్టాగ్రామ్ లో మెసేజ్ చేయండి, నేను కంపల్సరీ మీకు అమౌంట్ కొట్టేస్తాను, ఇప్పుడే కొట్టేస్తాను.
Okay okay madam, okay madam, thank you madam.
ఈ వీడియో వస్తుంది, ఒకసారి మీరు కూడా చూసుకోవచ్చు.
Okay madam, ఒకసారి కరీంనగర్ వచ్చినప్పుడు రండి మేడం, మాకు కాల్ చేయండి, కాల్ బ్యాక్ చేయండి, కలుస్తాను మేడం, ఒక ఇంటర్వ్యూ తీసుకుంటాను.
ఓకే, తప్పకుండా తప్పకుండా. Okay, thank you. So అది దగ్గర దగ్గర 1 అవర్ నుంచి ట్రై చేస్తుంటే ఆయన ఇప్పుడు కాంటాక్ట్ లోకి వచ్చారు. చాలా చాలా టైమ్స్ అంటే చాలా సేపటి నుంచి చూస్తుంటే అసలు రావట్లేదు.
సో అది ఇప్పుడు మనం ఆయన మనకి ఇన్స్టాగ్రామ్ లో మెసేజ్ చేస్తే ఆ దానికైతే అమౌంట్ కొట్టేస్తాను. మీకు క్లియర్ గా నేను కొట్టింది చూపిస్తాను. ఇన్స్టాగ్రామ్ ఐడి వచ్చేసి అతనిది పులి సునీల్ కుమార్ అని ఉంటది, పులి సునీల్ కుమార్ అని ఉంటది. మీరు వెళ్ళి ఆయనకు డైరెక్ట్ మెసేజ్ చేసి మేము కొట్టినామా లేదనేది క్లియర్ గా కూడా మీకు డౌట్స్ ఉంటే, మా మీద నమ్మకం ఉంటే 100% నమ్ముతారు. లేదు మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మెసేజ్ చేసి కనుక్కోండి. ఆయన టైప్ చేస్తున్నట్టున్నారు మెసేజ్ మనకు, ఆ నెంబర్ మనకి అండ్ ఫోన్ పే నెంబర్ అయితే అడిగినారు. సో ఇది మీకు క్లియర్ గా నేను చూపించదలుచుకోలేదు నెంబరు, ఎందుకంటే వాళ్ళకి పాపం పర్సనల్స్ అట్లా ఉంటది కదా, వాళ్ళ పర్సనల్ వర్క్ లో వాళ్ళు బిజీ ఉంటారు కాబట్టి వాళ్ళకు డిస్టర్బెన్స్ అయ్యే అవకాశం ఉంటది కాల్ చేసే, ఊరికి కాల్ చేస్తా అంటే. సో మన వాళ్ళు ఎవరు ఎక్కువ అనుకోరు, కొంచెం ఎవరో ఒకరు ఉంటారు అట్లా నాస్తా పోగొట్టేటోళ్ళు. సో అట్లా. అండ్ ఇక్కడ చూడండి మన గూగుల్ పే నెంబర్ నుండి వెళ్ళి ఇక్కడ చూడండి. సో మా పాస్వర్డ్స్ మీకు చూపించద్దు కాబట్టి. సో రైట్ చూడండి 1000 రూపీస్ అయితే కొట్టేస్తున్నాను. రైట్ ఇక్కడ చూడండి 1000 రూపీస్ అయితే నాకు కొట్టేసినాను. నాకు డెబిట్ కూడా అయిపోయినాయి. ఓకే it's okay, మనమైతే కొట్టేసినాము. కింద మనకు కమెంట్స్ లో అయితే కమెంట్ పెడతాను మీకు అమౌంట్ వచ్చినాయి అని చెప్పేసి. రైట్ నేనైతే జెన్యున్ అయితే 1000 రూపీస్ అయితే కొట్టినాను. ఇంకొకటి చెప్పాల్సిన విషయం ఏంటంటే మీకు ఎట్లాంటి డౌట్స్ అక్కర్లేదు, మనం జెన్యున్ ఉన్నాం. కంపల్సరీ 1000 రూపీస్ అయితే కంపల్సరీ వీడియోకి అయితే కొట్టేస్తాము. ఎవరైతే ఎక్కువ లైక్ చేసి కమెంట్ చేస్తారో అండ్ ఎవరైతే మన IDs Insta ID, YouTube ID ఎవరైతే ఫాలో అప్ చేస్తారో సో వాళ్ళకి మాత్రమే ఈ రూల్ అనేది వర్తిస్తుంది, మనం ఇప్పుడు నెక్స్ట్ వచ్చేది వండర్లా వీడియో. ఇదైతే చాలా ఇంపార్టెంట్ వీడియో. దీనికి నేను 500 కొడతానా, 1000 కొడతానా, 2000 కొడతానా అని మీకు ఏం చెప్పను, బట్ కంపల్సరీ అమౌంట్ అయితే కొడతాను. సో ఇది పెద్ద వీడియో, మనకు మన ఛానల్లోనే హైయెస్ట్ వ్యూవర్షిప్ ఉన్న వీడియో వండర్లా. అది ఇప్పుడు నెక్స్ట్ అంటే నెక్స్ట్ సండే వండర్లా రాబోతుంది. సో కంపల్సరీ వండర్లా కింద కమెంట్స్ చేయడానికి అయితే ట్రై చేయండి. నెక్స్ట్ సండే లోపు వీడియో అయితే రిలీజ్ అవుతుంది. మళ్ళీ నేను ఏ రోజు అయితే వీడియో రిలీజ్ చేస్తానో ఆ రోజు నుండి మళ్ళీ 1 వీక్ వరకు కమెంట్స్ కౌంట్ అవుతాయి. సో ఈ 1 వీక్ లో తప్పనిసరిగా కంపల్సరిగా మీరు కమెంట్ చేసే ప్రయత్నం చేయరి. సో ఎవరైతే ఎక్కువ హైయెస్ట్ కమెంట్ చేస్తారో సో వాళ్ళకైతే కంపల్సరీ గివ్ అవే ఉంటది. ఇదైతే అంటే అబద్ధం కాదు, 100% జెన్యున్. తప్పకుండా మీకు అయితే అమౌంట్ కొడతాను. అమౌంట్ కొట్టాలంటే మీరు ఇన్స్టాగ్రామ్ ఐడి ఫాలో అప్ చేసి ఉండాలి. కాంటాక్ట్ అవ్వడానికి నాకు చాలా ఈజీ ఉంటది. చూసారా ఇక్కడ నేను మనం చేసిన రెస్టారెంట్ కి జస్ట్ 500 వ్యూస్ వచ్చినాయి. బట్ అయినా కూడా నేను వెనుకాడలేదు, ఎందుకంటే నేను ఇచ్చిన మాట కంపల్సరీ నిలబెట్టుకోవాలన్న ఉద్దేశంతో సో మన టీం అందరం కలిసి కంపల్సరీ గివ్ అవే సక్సెస్ఫుల్ చేయాలని చెప్పేసి సో ఆ పర్సన్ కి అయితే ఇచ్చినాము. మీరు జెన్యున్ గా కమెంట్ చేయండి, జెన్యున్ గా అమౌంట్ అయితే గెలుచుకోండి. మన ఛానల్లో వచ్చేసి మంచి మంచి గివ్ అవేస్ అయితే పెట్టినాను, అవన్నీ 100% నిజం. 1 lakh subscriber అయిన తర్వాత 1 lakh give away పెట్టినాము, 1000 రూపీస్ పెట్టినాము, మిక్సీ పెట్టినాము. సో మిక్సీ మంచి రోజు చూసుకొని కంపల్సరీ మన సబ్స్క్రైబర్కి ఎవరికొకరికి అయితే పంపించేస్తాను. ఈ వండర్ల వీడియోని తప్పకుండా చూసి మంచిగా ఆదరిస్తారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. అండ్ సో మరొకసారి మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు అండ్ దసరా కూడా శుభాకాంక్షలు. అండ్ అందరు కూడా మీ ఫ్యామిలీతో మంచిగా పండుగలన్నీ హ్యాపీగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. సో ఇట్లాగా మన వీడియోస్ అన్ని చూస్తూ మంచిగా సపోర్ట్ అయితే చేయండి. ఇవే కాకుండా ఇంకా మంచి మంచి గివ్ అవేస్ గర్ల్స్ కోసం అయితే స్టార్ట్ చేస్తాను. ఇంట్లో ఉండే విషయం ఉమెన్స్ కోసం, గర్ల్స్ కోసం ఎక్కువ గివ్ అవే అయితే ఇవ్వడానికి ట్రై చేస్తాను. అండ్ సో ఇట్లనే సపోర్ట్ చేస్తుండండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.
Yeah.